హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఇంకో కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఈ రెసిపీ ఏంటి అనుకుంటున్నారా? గుత్తి దొండకాయ ఉల్లికారం అండి. ఇదైతే సూపర్ టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. అసలు తినడానికైతే ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. ఈ కర్రీ లాగా గుజ్జుగా చాలా బాగా వస్తుందండి. తినడానికి కూడా చాలా బాగుంటుంది. అసలు అన్నం తినని వాళ్ళు కూడా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఇలా చేసి పెట్టారంటే ఒక్కసారి మళ్ళీ మళ్ళీ వదలకుండా అడుగుతారండి. ఎలా చేయాలో తయారీ విధానం చూసేద్దాము. దొండకాయలను చూపించిన విధంగా నేను గుత్తి దొండకాయ అనేసి ఇలాగ నాలుగు వంకాయ అయితే ఎలా కట్ చేస్తాము గుత్తి వంకాయకి అలా కట్ చేశాను. మీకు ఇట్లా కట్ చేయడం ఇష్టం లేదు అనుకుంటే నార్మల్గా నాలుగు పక్షాలుగా అంటే విడివిడిగా కూడా కట్ చేసేసుకోవచ్చు. అలా కట్ చేసి అన్నీ పక్కన పెట్టుకోండి. ఆనియన్స్, మెయిన్ మిర్చి, ఎండుమిర్చి అండి దీనికి. సో ఒక కళాయి పెట్టి కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్లో జీలకర్ర, ధనియాలు, కొద్దిగా మెంతులు, ఆవాలు ఇవన్నీ వేగనివ్వాలి. అలాగే మినప్పప్పు వేయాలండి. మినప్పప్పు వేస్తేనే దీనికి మంచి టేస్ట్. మీరు శనగపప్పు కూడా కొద్దిగా వేసుకోవచ్చు, పర్వాలేదు. శనగపప్పు అంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేను మినపప్పు మాత్రమే వేశాను. మీకు శనగపప్పు అంటే శనగపప్పు కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత ఇవి కొద్దిగా వేగాక ఎండుమిర్చి వేయండి, ఒక పది నుంచి పన్నెండు వరకు, అంటే మీ కారానికి తగ్గట్టుగా. ఇంకా కారం అయితే వేయాల్సిన అవసరం లేదు. ఇవి కారం బాగా ఉన్నాయి అంటే ఒక పన్నెండు పది నుంచి పన్నెండు వరకు కానీ పదిహేను వరకు కానీ కారం తక్కువ ఉంటే అట్లా వేసుకోవచ్చు. మీ కారానికి తగ్గట్టుగా వేసేసి ఇట్లాగా వేగనిచ్చి కొద్దిగా లైట్గా కరివేపాకు వేయండి, స్మెల్ కోసం చాలా బాగుంటుంది. సో కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని స్టవ్ ఆపేసుకొని ఇవి చల్లారడానికి పక్కన పెట్టుకోవాలి. చల్లారడానికి పక్కన పెట్టేసుకొని ఇవన్నీ గ్రైండ్ చేసుకోవాలండి చల్లారాక. ఈ లోపల ఇంకొక కళాయి పెట్టుకొని ఆ కళాయిలో కొద్దిగా ఆయిల్ పెట్టి ఆయిల్ పోసి ఆయిల్లో మనం కట్ చేసుకున్న ఈ గుత్తి దొండకాయలన్నింటినీ వేసి బాగా వేగనివ్వాలి. చూడండి, మొత్తం ఇలాగ వేసేసి కొద్దిగా ఫస్ట్ అయితే మూత పెట్టండి. ఆ తర్వాత కొద్దిగా వేగాక మూత తీసేస్తే సరిపోతుంది. తొందరగా కూడా వేగిపోతాయి. ఈ లోపల ఈ పౌడర్ అనేది చల్లారిపోయింది కదా, మనం వేయించుకున్న ఎండుమిర్చి. సో దీన్ని ఫైన్ పౌడర్గా చేసుకోవాలి. పౌడర్గా చేసుకొని అలాగే పెద్ద సైజు ఉల్లిపాయలు అయితే ఒక రెండు కానీ మూడు కానీ ఇలాగ వేసుకోవచ్చు. లేదు అంటే చిన్నవి అయితే ఒక ఐదు నుంచి ఆరు వరకు వేసుకోవాలి. అలాగే సాల్టు, వెల్లుల్లి, ఇవన్నీ వెల్లుల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవన్నీ వేసి పేస్ట్ లాగా తయారు చేసి పెట్టుకోవాలండి. ఆ పేస్ట్ లాగా తయారు చేసుకొని పక్కన పెట్టుకోండి. ఈ లోపల దొండకాయలు అయితే వేయించుకుంటూ ఉండాలండి, మధ్య మధ్యలో కలబెట్టుకుంటూ. చూడండి, చూపించిన విధంగా కలబెట్టుకుంటూ మూత పెట్టుకొని వేయించుకోవాలి. మోస్ట్లీ ఎయిటీ పర్సెంట్ ఉడికాక మూత తీసేస్తే సరిపోతుందండి. అప్పుడు మూత పెడితే మరీ క్రిస్పీగా రావు. చూడండి, ఆల్మోస్ట్ ఉడికి వేగిపోయాయి. సో ఇట్లా వేగిపోతే చాలా బాగుంటుంది. ఇంకొకసారి కలబెట్టుకోండి. కలబెట్టుకున్నాక మనం ఫైన్ పేస్ట్గా చేసుకున్న పేస్ట్ని చూడండి కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఆమెని కలుపుకోవడమే. కొద్దిగా మీకు ఇంకా గుజ్జుగా రావాలి అంటే కొద్దిగా వాటర్ పోసుకోండి. వాటర్ కూడా అవసరం లేదు, నాకు తెలిసి దీంతోనే సరిపోతుంది. అన్నంలోకి కొద్దిగా కర్రీ వేసుకుంటేనే ఎక్కువ అన్నం కలుపుకొని తినేంత ఫీలింగ్గా ఉంటుందండి. ఇదైతే కొంచెం పచ్చి స్మెల్ పోయే వరకు ఇలాగా కలుపుకుంటూ మూత పెట్టుకోండి ఒక రెండు రెండు నుంచి మూడు నిమిషాల వరకు. ఆ తర్వాత దించేసుకోవడమే. కొద్దిగా కరివేపాకు లాస్ట్లో వేసుకోండి. కరివేపాకు, కొత్తిమీర అది మీ ఆప్షనల్ పూర్తిగా.
ఇది కూడా చాలా అంటే చాలా బాగుంటుంది, చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. మీకు టైం ఉంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే కొంచెం కారం తక్కువ అనిపిస్తే కారం కూడా వేసుకోండి. అలాగే ఉప్పు కారం వేసుకొని కలబెట్టేసి ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. Thanks for watching this video. Thank you so much.